సంక్రాంతి పండుగకు నెల్లూరు జిల్లా ముస్తాబైంది. ఇళ్ల ముందు రంగువల్లులు, గొబ్బెమ్మలు, హరిదాసులు కీర్తనాల నడుమ సంక్రాంతి వేడుకలు జరుపుకునేందుకు నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు జరిగేటువంటి సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగ యొక్క విశిష్టతల కోసం ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు ఈ యొక్క సంక్రాంతి పండుగలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ఒకవైపు ఏదైతే డాక్టర్ పొంగూరు నారాయణ గారి మిస్సెస్ రమాదేవి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పండుగ యొక్క ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి వాళ్ళ క్యాంపస్లో. సో మనతో పాటు రమాదేవి గారు ఉన్నారు, ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఒక్కసారి విజువల్స్లోకి వెళ్దాం. ఈరోజు నారాయణ క్యాంపస్లో జరుగుతున్నటువంటి యొక్క పండగ వాతావరణం చూస్తే దాదాపు మూడు రోజుల పాటు జరిగే తెలుగువారి యొక్క పండగ ఉట్టిపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే ఇళ్ల ముందు ఉన్నటువంటి రంగువల్లులు ముగ్గులతో అలంకరించుకొని ఈరోజు దాదాపు కూడా హరిదాసుల యొక్క కీర్తన నడుమ సంక్రాంతి పండుగ జరుపుకునేందుకు కూడా అందరూ సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో నగరంలో ఉన్నటువంటి మహిళలు సైతం కూడా ఈరోజు ఈ యొక్క పండుగను జరుపుకునేందుకు కూడా ఇక్కడికి వచ్చారు. మనతో పాటు రమాదేవి గారు ఉన్నారు. రమాదేవి గారు, ప్రధానంగా సంక్రాంతి పండుగ అంటే మన తెలుగు వారికి అత్యంత ప్రీతి అయినటువంటి పండుగ. మూడు రోజుల పాటు చాలా వైభవంగా జరుపుకుంటారు. ఇప్పటికే దేశ విదేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా గ్రామ బాట పట్టారు. ఈ నేపథ్యంలో మీరు జరుపుతున్నటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగ గురించి మీరేం చెప్పబోతున్నారు?
మనకి మామూలుగానే సంక్రాంతి పండగ అనే దానికన్నా ఫస్ట్ పెద్దల నుంచి వచ్చే మాట ఏంటంటే పెద్ద పండగ. పెద్ద పండగకి బట్టలు కొనుక్కోవాలి, లేకుంటే పెద్ద పండగ వస్తుంది ఇల్లు శుభ్రం చేసుకోవాలి, లేకుంటే ఇంటికి సున్నాలు వేయించుకోవాలి అనేది దానికి పేరే పెద్ద పండగగా మన పెద్దవాళ్ళు. ఇప్పుడు కొంచెము భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ స్పెసిఫిక్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో మనకి పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం ప్రకారం పెద్ద పండగ ఇది. మనకి ఉన్న పండగల్లో అన్నిట్లో కన్నా పెద్ద పండగ. ఎందుకంటే అప్పుడు మనకి పంట చేతికి వస్తుంది. సో ఆ శుభ సందర్భంలో అందరూ చాలా ఆనందంగా భోగి మంటలు వేసుకోవటం కానీ, పొంగళ్ళు పెట్టుకోవటం కానీ, తర్వాత మనకి మనతో పాటు శ్రమించే ఎద్దుల్ని కానీ వాటన్నిటిని, పశువులన్నింటినీ అలంకరించి వాటిని మనం పూజించుకొని మనకి వాటి మీద ఉన్న ఆత్మీయతని కనబరచటం కానీ మనం చేస్తుంటాము. ఈరోజు ఈ ఈ సందర్భంగా నేను మన వార్డుల్లో ఇరవై ఎనిమిది వార్డుల్లో ఉన్న మహిళలందరూ ఎవరైతే పొంగూరు నారాయణ గారి యొక్క విజయం వెనుక ప్రతి ఒక్కళ్ళ కృషి, ఎవరి కృషి అయితే ఉందో వాళ్ళందరి సమక్షంలో ఈ పండగకి సంబంధించిన అన్నిటినీ, అంటే భోగి మంటలు అయి ఉండొచ్చు, లేకుంటే ముగ్గులు అయి ఉండొచ్చు, లేకపోతే ఆటపాటలతో, తర్వాత హాస్య వల్లరులతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రతి ఒక్కళ్ళు అందరితో కలిపి ఎంజాయ్ చేసేటట్టుగా ఈరోజు ప్లాన్ చేయటం జరిగింది.
అది ప్రధానంగా మీరు అన్నట్టుగా పెద్దల పండుగ అన్నారు. సో పెద్దల పండుగ సంక్రాంతి అంటే చిన్న యువత ఉండొచ్చు కూడా. ఈరోజు క్రీడాకారులంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈరోజు మీ మహిళల చేత ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు మేడం?
అన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్నీ అండి. ఒక పక్క ముగ్గులు పోటీలు, కబడ్డీ, ఆ తర్వాత మ్యూజికల్ చైర్స్, రన్నింగ్ రేసు, అన్నీ ఒకటని కాదు, బాల్ పాపింగ్ అని, ఏవైతే బె బెలూన్ బ్లాస్టింగు అన్నీ కొంచెం ఫన్నీగా ఉండేటట్టు, ఎంజాయ్ చేసేటట్టు, దీంతో పాటు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ భోగి పళ్ళు వేసేటట్టుగా ఇలా అన్ని కార్యక్రమాలండి. మనము ఈ మూడు రోజుల్లో ఏవైతే మనం చేస్తుంటామో ఆ అన్ని కార్యక్రమాలు ఇందులో కవర్ అయ్యేటట్టుగా చూసుకుంటున్నాం.
చివరిగా నెల్లూరు నగర ప్రజలకు ఈరోజు మహిళలకు అయి ఉండొచ్చు, సంక్రాంతి వేడుకలు ఏ విధంగా చెప్పబోతున్నారు?
ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైర్వస అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని, ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఇది మొత్తానికి సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నగరంలో ఉన్నటువంటి ఏదైతే నారాయణ క్యాంపస్లో ఈరోజు ఈ యొక్క మూడు రోజుల పాటు జరిగే సంక్రాంతికి సంబంధించినటువంటి ఏదైతే ముందుగా జరుపుకుంటున్నారు. సో పిల్లల నుంచి యువత, ఈరోజు మహిళలు సైతం భారీగా వచ్చి ఈ యొక్క విజయంలో పూర్తి స్థాయిలో కూడా పాల్గొంటున్నారు. ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించినటువంటి మహిళలు కూడా నారాయణ విజయం పట్ల వాళ్ళందరూ కూడా వెనకాల ఉన్నారు. ఈ మహిళలందరూ కూడా ఈరోజు ఫ్రీ ఏదైతే ఈ యొక్క సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నారు. ప్రధానంగా పెద్ద పండుగగా పిలుచుకున్నటువంటి ఈ పండుగ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఏదైతే జరుపుకోవాలని చెప్పి ఈరోజు రమాదేవి గారి యొక్క పూర్తి ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగను వైభవంగా జరుపుకున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ప్రస్తుతం సంక్రాంతి వేడుకలపై తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నారాయణ విద్యా సంస్థ నుంచి.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. ఎద్దులు తిరుగుతాయి, ఎద్దులు తిరుగుతాయి, ఎద్దులు తిరుగుతాయి. అన్న ఇటు తిప్పు నా ఎద్దులనా నా అటుపక్క పన్నా నువ్వు.
వాళ్ళతో కాదు సార్, ఈ సంక్రాంతికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసింది కదా.
మేడమ్స్ పాడండి, మేడమ్స్ పాడండి, పాడండి.
వేస్తావా? వేస్తావా? లే.
మేడం ఫోటో కోసం.
అట్టే ఉండండి మేడం, పోయి బాకండి, పోయి బాకండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అడుగు అడుగున దండాలవాడ, ఆపద మొక్కులవాడ గోవింద గో గోవింద గోవింద.
పోయిబాకు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యం అష్టైశ్వర్య భోగ భాగ్యం.
ఆయన లేకున్నాడు.
ఓం శతమానం భవతి శతాయు పురుషాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బాకండి, ఆ లావుటోళ్ళ బాధలు మీకేం తెలుసు?
ఓం నమో నారాయణాయ వాసుదేవాయ. శుభం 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 శుభం. ఏడుకొండలవాడ వెంకటరమణ.